గొప్ప వ్యక్తుల పుట్టినరోజులు, వాళ్ళ జయంతుల సందర్భంగా వాళ్ళ గురించి మనం తెలుసుకోవటం అనేది ప్రధానంగా జరుగుతుందండి. అయితే మనకి ఇవాళ గొప్ప వ్యక్తి అయిన అలానే భారత క్రీడా రంగంలో మనకి ఎన్నో పతకాలు సాధించిన మరియప్పన్ తంగవేలు గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మనకి మరియప్పన్ తంగవేలు కనుక ఆయన 1995 జూన్ 28 మనకి జన్మించడం అనేది జరిగింది. మరీ ముఖ్యంగా మరియప్పన్ తంగవేలు అనే ఆయన 1995 జూన్ 28న పెరియా దాగంపట్టి, అలానే సేలం జిల్లా, తమిళనాడు అనే రాష్ట్రంలో ఆయన జన్మించడం అనేది జరిగిందండి. ఇతడు భారతదేశానికి చెందిన హై జంప్ అనే T42 అలానే 363 రంగాల్లో మనకి ఈ గొప్ప క్రీడాకారుడండి. అయితే మరియప్పన్ తంగవేలు జీవితం అనేది మనందరికీ కూడా ఎంతో ఆదర్శప్రాయము. అలాగే ఒక దివ్యాంగుడు అయి ఉండి ఆయన జీవితంలో ఎలా 3 స్వర్ణ పతకాలు, 3 ఒక స్వర్ణ పతకము, అలానే ఒక రజత పతకము, అలానే ఒక కాంస్య పతకం అనేది పారా ఒలింపిక్స్‌లో సాధించాడనేది మనం ఇప్పటికైనా కానీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఒకటి కాదు, 2, 3 అతని అడుగులు వేగంగా పడ్డాయి. ఇప్పటిలాగే ఒంటి కాలుపై వేగంగా ముందుకు దూసుకుపోయి చేసిన జంపు మరో పారా ఒలింపిక్ పతకాన్ని కూడా మనకి అందించింది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా మనకి 3 పారాలింపిక్ ఒలింపిక్ మెడల్ కూడా సాధించిన ఘనత భారతీయుడిగా మనకి 29 ఏళ్ల మరియప్పన్ తంగవేలు అనేది సగర్వంగా నిలిచాడండి. హై జంప్లో ఎదురు లేకుండా సాగిన అతను 2016 రియో ఒలింపిక్స్లో స్వర్ణ పతకము, అలానే 2020 Tokyo ఒలింపిక్స్లో రజత పతకము, అలానే 2024 ప్యారిస్లో మనకి కాంస్య పతకం అనేది దక్కించుకున్నాడండి. 5 ఏళ్ల వయసులో అంగవైకల్యాన్ని ఎదుర్కొన్న రోజు నుంచి ఇప్పుడు పారా క్రీడల్లో భారత పతాకాన్ని రపరపలాడించే వరకు తంగవేలు సాగించిన ప్రస్థానం అనేది అసాధారణము. అలానే అందరికీ స్ఫూర్తిదాయకమండి. పేదరికానికి చిరునామా లాంటి కుటుంబంలో జన్మించిన తంగవేలుకు అనూహ్యంగా ఎదురైన వైకల్యము కష్టాలతో పాటు అటనలో పట్టుదలను కూడా పెంచిందండి. తమిళనాడు జిల్లా సేలం వద్ద అతను ఒక చిన్న గ్రామంలో పుట్టడం అనేది జరిగింది. 6 పిల్లల కుటుంబంలో తంగవేలు ఒక్కడండి. తండ్రి పట్టించుకోకపోవడంతో తల్లి కూలి పని చేసి ఆపై కూరగాయలు అనేది అమ్మి తీవ్ర ఇబ్బందుల మధ్య పిల్లలను అనేది పెంచింది. అలాంటి స్థితిలో 5 ఏళ్ల వయసులో స్కూల్కి వెళుతుండగా బస్సు ఢీకొనటంతో ఈ కుడి కాలు కింది భాగాన్ని తంగవేలు అనేది కోల్పోయాడు. శస్త్రచికిత్స తర్వాత దాన్ని ఏమీ చేయలేమని డాక్టర్లు అనేది తేల్చేశారండి. కానీ స్కూల్ స్థాయిలో కూడా ఆ చిన్నారి ఎలాంటి బాధను తన దరిచేయనివ్వలేదండి. తనకు స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టమని, అందుకే స్కూల్లో ఆ కాలుతోనే అన్ని క్రీడల్లో పాల్గొనేందుకు తంగవేలు అనేది సిద్ధపడిపోయేవాడు. అన్నీ సక్రమంగా ఉన్నవారితో మరీ పోటీపడి గెలిచేవాడు కూడా. తాను ఎవరికంటే తక్కువ కాదనే భావన ఇది కలిగించిందని అతను ప్రధానంగా చెప్పుకునేవాడు. వేరు వేరు క్రీడలతో మొదలైన పీటీ సారు సూచన మేరకు హై జంప్ను అతను తన గేమ్గా మలుచుకున్నాడండి. ఇదే జోరులో ఎక్కడ అవకాశం దొరికినా ఎక్కువ పోటీల్లో పాల్గొంటూ జాతీయ పారా క్రీడల వరకు తంగవేలు అనేది చేరుకున్నాడు. దివ్యాంగుల క్రీడల్లో శిక్షణ ఇవ్వడంతో మేటైన సత్యనారాయణ దృష్టిలో పడటము తంగవేలు కెరీర్ అనేది మలుపు తిప్పిందండి. ఆయన శిక్షణలో అసలైన ప్రొఫెషనల్ తరహా కోచింగ్కు తంగవేలుకు లభించింది. ఫలితంగా మనకి ప్రాడా యొక్క పారా ఒలింపిక్స్లో భారతదేశానికి సంబంధించి తంగవేలు వరుస విజయాలు అనేది దక్కాయండి. ఈ క్రమంలోనే మనకి 2016 రియో ఒలింపిక్స్లో మనకి అర్హత సాధించడంతో అతని గురించి మనకి ప్రపంచానికి అనేది తెలిసింది. ఆ తర్వాత మనకి అతను రియో ఒలింపిక్స్లో ఒలింపిక్ పతకంలో గోల్డ్ మెడలు, అలానే వరల్డ్ ఛాంపియన్షిప్లో తంగవేలుకు స్వర్ణం రావడంతో అతనికి మంచి పేరు అనేది తెచ్చిపెట్టాయని క్రీడల్లో గుర్తింపు తెచ్చుకొని ఆయన ఎంతో కొంత డబ్బు రాగానే అతను కనీస అవసరాలపై ప్రధానంగా దృష్టి అనేది కేంద్రీకరించుకున్నాడండి. ముందుగా తన అమ్మ కోసం కొంత పొలం కొనడం, అలానే ఊళ్ళో సొంత ఇల్లు కట్టుకోవడం వంటివి చేశాడు. అర్జున, అలానే పద్మశ్రీ, ఖేల్ రత్న అవార్డుల తర్వాత sports authority of India coach కూడా మనకి తంగవేలుకి ఉద్యోగం తగ్గడంతో తంగవేలు అనేది స్థిరపడ్డాడండి. ఇప్పుడు మూడో ఒలింపిక్స్ పతాకంతో అతని స్థాయి అనేది మనకి క్రీడల్లో శాశ్వత కీర్తిని అనేది మనకి అందుకోవడం అనేది జరిగింది. అయితే మనకి తంగవేలు సాధించిన విజయాలు మామూలు విజయాలు కాదండి. మనం తంగవేలు పడిన కష్టం అనేది మనం రెండు మాటలతో అనేది చెప్పుకుంటే మనకి అయిపోతుంది. కానీ అతని కష్టం అనేది వర్ణనాతీతము. ఒక సాధారణ క్రీడలో మన సాధారణ ఎవరైతే క్రీడల్లో సంబంధించి పాల్గొనే వాళ్ళు ఉంటారో వాళ్ళే ఒలింపిక్స్ మెడల్ అనేది తేవడం కష్టంగా ఉంటుంది. అలాంటి ఒక ఈ యొక్క పారా ఒలింపిక్స్లకు సంబంధించి ఒక దివ్యాంగుడు ఈ విధంగా అన్ని దాటుకొని ఆ స్థాయికి వెళ్ళడం అనేది చాలా గొప్ప విషయం అండి. అలా ఆ విజయాన్ని అనేది మనకి మరియప్పన్ తంగవేలు అనేది సాధించడం అనేది జరిగిందండి. అయితే మనకి ఇతని జీవిత చరిత్ర అనేది ఎంతో మందిని కూడా మనకి మార్పు అనేది గురి చేస్తుందని మనం ప్రధానంగా భావించవచ్చు. అయితే 2019 నవంబర్లో అతను దుబాయ్లో 1.80 మీటర్ల ఎత్తున అనేది ఛేదించి ప్రపంచ పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో కాంస్య పతకాన్ని అనేది గెలుచుకున్నాడండి. ఇతని చిత్రంతో మైస్టామ్ పథకం కింద సేలం తపాలా కార్యాలయం తరపున తపాలా బిళ్ళలు అనేది విడుదల చేసింది. అలానే మనకి 2017 జనవరి 25న భారత ప్రభుత్వము తంగవేలును క్రీడల్లో అతను చేసిన కృషిగాను పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. అదే సంవత్సరం తంగవేలు అర్జున అవార్డు కూడా సాధించాడు. 2020లో మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డు కూడా మనకి తంగవేలు అనేది ఎంపిక కావడం అనేది జరిగిందండి. ఇది మనకి ఇవాళ జన్మదినోత్సవం సందర్భంగా మరియప్పన్ తంగవేలు యొక్క జీవిత చరిత్ర అండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.